ఏపీలో రేషన్ డీలర్ల ద్వారా ఏపీలో రేషన్ డీలర్ల ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు రేషన్ డీలర్ల ద్వారా అమలు చేయాలని చెప్పేసి రేషన్ డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సో మాధవరావు గారు అయితే కోరుతున్నారు. గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ హామీ ఇచ్చారని కూడా గుర్తు చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరు విజయవాడలో జాతీయ ఉత్పత్తి పంపిణీ పథకం నిర్వహణదారుల సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో పాల్గొన్నారన్నమాట. పాల్గొని ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్లుగా రేషన్ డీలర్లకు వైసీపీ ప్రభుత్వం నరకం చూపించిందన్నారు. నాలుగు దశాబ్దాల రేషన్ డీలర్ల చరిత్రలో ఎప్పుడూ కూడా పడని నరకాన్ని జగన్ హయాంలో అనుభవించామని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు దగ్గర నుంచి పదేళ్ల ఐదేళ్ల క్రితం వరకు కూడా రేషన్ డీలర్లను ఎంతో గౌరవప్రదంగా చూశారన్నారు. కానీ ఐదేళ్లుగా జగన్ పాలనలో ఎన్నో బాధలు పడ్డామని, ముఖ్యంగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తమను అవమానించారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారు. సో ఏది ఏమైనా ఏపీ ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలన్నీ కూడా రేషన్ డీలర్ల ద్వారా అందించినట్లయితే మాకు కమిషన్ అయితే వస్తుందని, మేము బాగుపడతామని, తద్వారా పథకాలు కూడా ఎక్కడికక్కడ ఎవరికి ఆ ఊరుకు సో అందు ఈజీగా అందుతాయని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో మరి ప్రజలు మీరేమంటారు? ఇలా చేయడం కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా? రాంగ్ అనేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, రైట్ అనేవారు కామెంట్ రూపంలో తెలియచేయండి.